రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే ఏపీలో విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక కాకరేపుతుంది. వైసీపీ అభ్యర్థిగా మాజీ మంత్రి Botsa Satyanarayana బరిలోకి దిగారు. ఆయన నామినేషన్ కూడా వేసేశారు. మంగళవారంతో నామినేషన్ల దాఖల గడువు కూడా ముగుస్తుంది. కూటమి నుంచి అభ్యర్థి ఎవరనేది ముందుగా ప్రకటించకుండా చివరి వరకు వేచి చూశారు నేతలు. అయితే మొన్నటి ఎన్నికల్లో అనకాపల్లి ఎంపీ టికెట్ ఆశించిన Byra Dileep చక్రవర్తిని ఖరారు చేస్తారని టాక్. టీడీపీ శిబిరం నుంచి అధికారిక ప్రకటనే మిగిలిందని చెబుతున్నారు. ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల్లో కూటమికి బలం లేదు. ఎనిమిది వందల ముప్పై ఎనిమిది స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులు ఓటర్లుగా ఉంటే వారిలో వైసీపీ మద్దతుదారులే ఐదు వందల తొంభై ఎనిమిది మంది ఉన్నారు. ఇక కూటమికి మద్దతిస్తున్న ఓటర్లు రెండు వందల నలభై మంది. సంఖ్యాబలం అనుకూలంగా ఉండడంతో గెలుపుపై ధీమాగా ఉంది వైసీపీ. మాజీ మంత్రి Botsa Satyanarayana బరిలో ఉండడంతో ఆయన ముందుగానే రాజకీయ వ్యూహాలకు పదును పెట్టారు. తమ శిబిరం నుంచి ఎవరూ జారిపోకుండా క్యాంపు రాజకీయాలకు తెరతీశారు. చాలా మందిని పొరుగురులకు పంపించేశారు కూడా. ఇక ఇదే వేడిలో వైసీపీ ప్రజా ప్రతినిధులు, నేతలు వెంటరాగా విశాఖ కలెక్టరేట్లో పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా బొత్స నామినేషన్ కూడా దాఖలు చేశారు.
నేను చెప్తుంది ఏంటంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఎనిమిది వందల ముప్పై ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఉన్నప్పుడు ఐదు వందల ముప్పై పైచీలకే మా పార్టీకి ఉన్నప్పుడు నేనైతే ఊహించట్లేదు తెలుగుదేశం పార్టీ అంత అమాయకత్వంగా ఈ పోటీలో నిలబడద్దని నేనైతే ఊహించట్లేదు, నేను అనుకోవట్లేదు. పెడితే మాత్రం అది ఒక దుశ్చర్యే, అంటే రాజకీయాలు వ్యాపార రీత్యా చూస్తున్నట్టు పరిస్థితి. కాబట్టి ఆ లైన్లో ఆలోచన చేయండి. ఏమైనా ఇంక విషయాలు ఉంటే రేపు పదమూడో తారీఖు ఫైనల్ అయిపోయిన తర్వాత అప్పుడు కూర్చొని వాస్తవంగా పారావైజ్ మనం వచ్చి అన్ని విషయాలు మనం మాట్లాడాం.
సంఖ్యాబలం లేకపోవడంతో పోటీకి టీడీపీ తటపటాయించింది. ఇక కానీ జిల్లా నేతలు మాత్రం పోటీకి సై అన్నారు. అయితే ఇది ఉప ఎన్నిక, డబ్బు కూడా బాగా ఖర్చు పెట్టుకోవాలి. అందులోనూ వైసీపీకి బలం ఉన్న చోట ఇంకా గట్టిగా కష్టపడాలి. దానికి తగ్గట్టుగానే డబ్బు ఖర్చు చేయాలి. అందుకే ఆ తూకానికి ఎవరు సరిపోతారు అనే లెక్క వేసుకున్నాక Byra Dileep చక్రవర్తికి టిక్ పెట్టినట్టు ప్రచారం జరుగుతుంది. కూటమి రాష్ట్రంలో అధికారంలో ఉండడం, డబ్బు ఖర్చు పెట్టడానికి నేతలు ముందుకు రావడంతో తప్పకుండా క్రాస్ ఓటింగ్ జరుగుతుందని, ఎమ్మెల్సీ సీటు గెలిచి తీరుతామని జిల్లా టీడీపీ నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
ఇంత సాయంత్రం వచ్చి ఇంత ఘనంగా, ఇంత చక్కగా, ఇంత ప్రేమతో, ఆప్యాయతతో అప్పటికప్పుడు మమ్మల్ని పిలిచి మమ్మల్ని ఆదరించి మాకు విషయాలు తెలియజేసినందుకు. అంటే నాకు కొంత అవగాహన ఉంది, ఎలమంచిలో ముఖ్యులు ఎవరు, ఎంత కష్టపడ్డారు.
ఈ నెల ముప్పైన ఉప ఎన్నిక జరుగుతుంది. ఇంకా పక్షం రోజుల సమయం ఉండడంతో పరిస్థితిని అనుకూలంగా మలుచుకోవడానికి కూటమి నేతలు ప్రయత్నిస్తున్నారు. విశాఖ మున్సిపల్ కార్పొరేషన్లో వైసీపీ కార్పొరేటర్లు చాలా మంది కూటమి వైపు చూస్తున్నారు. ఇప్పటికే కొందరు చేరిపోయారు. అలాగే జిల్లాలోని స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులు సైతం పార్టీ మారడానికి ఆసక్తితో ఉన్నారని టాక్. జిల్లాలో వైసీపీకి ఇద్దరే ఎమ్మెల్యేలు, అరకు ఎంపీ ఉన్నారు. ఇక మిగతా చోట్ల అందరూ కూటమి ఎమ్మెల్యేలే. వారి పరిధిలోని స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులతో ఎమ్మెల్యేలు టచ్ లో ఉన్నట్టు చెబుతున్నారు. పోలింగ్ నాటికి పరిస్థితిలో మార్పు వస్తుందని, తప్పక విజయం సాధిస్తామని చెబుతున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. ఎస్ వాసు, ఏదైతే ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఈసారి కాకరేపుతుందని చెప్పాలి, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? ఈసారి ఆ ఏదైతే అటు కూటమి నుంచి Byra Dileep చక్రవర్తి వస్తున్నారు అంటూ కూడా చెప్తున్నారు, ఇందులో వాస్తవం ఎంత?
సునీత, ఇప్పటికే వైసీపీ అభ్యర్థిగా Botsa Satyanarayana కాసేపటి క్రితమే నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఆ రేపు నామినేషన్ ముగిస్తున్నప్పుడు కూడా ఆ కూటమి నుంచి అభ్యర్థి అధికారికంగా ఇంతవరకు కూడా ఎవరు ప్రకటించినప్పుడు కూడా ఉదయం నుంచి కూడా Byra Dileep, అనకాపల్లి ఎంపీ టికెట్ ఆశించినటువంటి బైరా దిలీప్ కి ఆ కూటమి నుంచి టికెట్ ఇస్తున్నారు, టీడీపీ నుంచి టికెట్ ఇస్తున్నారని కూడా ఆయన వర్గం ప్రచారం చేసుకుంటుంది, గ్రూపుల్లో కూడా ప్రచారం అవుతుంది. ఆ ఇవాళ అధికారికంగా ప్రకటించే అవకాశం కూడా ఉంది. విజయవాడలో లోకేష్ అధికారంగా ప్రకటిస్తారని చెప్తున్నారు. ప్రకటించాక ఆయన కూడా రేపు నామినేషన్ దాఖలు చేస్తారని చెప్తున్నారు. ఇందాక Botsa Satyanarayana మాట్లాడుతూ కూడా మనం విన్నాం, Botsa Satyanarayana కూడా టీడీపీకి కూటమికి పెట్టడానికి వాళ్ళకి బలం లేదు, మాకు ఐదు వందల పైగా ఐదు వందల తొంభై ఎనిమిది మంది మాకున్నారు, కూటమికి రెండు వందల నలభై మంది ఉన్నారు, ఈ పరిస్థితిలో వాళ్ళు ఎలా పెడతారు, వాళ్ళు పెట్టరని నేను చెప్పడం జరిగింది. కానీ ఒకవైపు గత కొన్ని రోజులుగా కూడా అటు చంద్రబాబు అయితేనే, లేకపోతే లోకేష్ అయితేనే, పవన్ కళ్యాణ్ అయితేనే మొత్తం కూడా అభ్యర్థిపై తర్జన భర్జన పడుతున్న నేపథ్యంలో కొంతమంది సీనియర్లు అయితే అభ్యర్థిని పెట్టకపోవడమే కరెక్ట్ అని చెప్పినప్పుడు కొంతమంది అయితే అధికార పార్టీలో ఉండే అభ్యర్థిని పెట్టకపోతే బాగోదని చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో తప్పనిసరిగా అభ్యర్థిని ప్రకటించే దిశగానే వీళ్ళు వెళ్తున్నారు. అందులో Byra Dileep ఆ టికెట్ రాక ఆయన డేలా పడిన పరిస్థితి గతంలో ఎంపీగా పోటీ చేసేందుకు సిద్ధమయ్యి ఎంపీగా దాదాపు సంవత్సరం పాటు అనకాపల్లి పార్లమెంటు పరిధిలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. అయినప్పటికీ కూడా ఆయనకి అప్పుడు టికెట్ దక్కలేదు పొత్తులో భాగంగా. ఇప్పుడు తప్పనిసరిగా ఎమ్మెల్సీ అయితే ఆయన పోటీ చేసినందుకు మొత్తం సిద్ధమవుతున్నారు. ఒకవైపు ఉమ్మడి విశాఖ జిల్లాలో హోరాహోరీగా ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి Byra Dileep కానీ లేకపోతే Botsa Satyanarayana కానీ రంగంలోకి దిగితే ఎన్నికైతే చాలా ఆసక్తికరంగా మారే అవకాశం ఉంది. ఆ హోరాహోరీగా రెండు కూడా అటు కూటమి అయితేనే ఇటు వైసీపీ అయితేనే హోరాహోరీగా అభ్యర్థులను గెలిపించినందుకు ఇప్పటి నుంచే కసరత్తు చేస్తున్నారు. వైసీపీ ఇప్పటికే ఆ క్యాంప్ రాజకీయాలు కూడా ప్రారంభించేసింది. అరకు, పాడేరు తదితర ప్రాంతాలకు చెందినటువంటి స్థానిక సంస్థల ఓటర్లను, ప్రజాప్రతినిధుల్ని బెంగళూరుకు తరలించినట్టుగా కూడా చెప్తున్నారు. ఇందాక బొత్స కూడా దాన్ని ప్రస్తావించినప్పుడు ఆ దుష్టులకు దూరంగా పెట్టుకున్నాము, వాళ్ళంతా కూడా మాకు అనుకూలంగా ఉన్నారు, మా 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 పార్టీకి చెందినటువంటి వాళ్ళు మాకే టికెట్ ఇస్తారు, మాకే ఓట్లు వేస్తారు, మిగిలిన వాళ్ళకి ఎందుకు వేస్తారని కూడా ఆయన ప్రశ్నించడం జరిగింది. అయితే టీడీపీ అయితే మొత్తం రెండు వందల నలభై ఉన్నప్పుడు కూడా చాలా మంది తమ వైపు మొగ్గు చూ చూపిస్తున్నారు. ఇప్పటికే విశాఖలో దాదాపు పాతిక మంది కార్పొరేటర్లు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే ఒక ఏడుగురు టీడీపీలోకి, ఇంకొక ఐదుగురు జనసేనలోకి కూడా మార్చడం జరిగింది. ఇంకా ఇంకొక ఇరవై మంది కూడా మా వైపు వచ్చే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే జెడ్పీటీసీలు అయితేనే, ఎంపీటీసీలు అయితేనే, స్థానిక సంస్థలు అయితేనే, లేదా మున్సిపాలిటీలో ఉన్నటువంటి వార్డు మెంబర్లు అయితేనే వీళ్ళందరూ కూడా ఆ కూటమి ప్రభుత్వం వైపు చూస్తున్నారు, కూటమికి మద్దతు పలికి అందుకున్నారని కూడా ప్రచారం జరుగుతుంది. మరోవైపు బలమైన అభ్యర్థిని ఇప్పుడు రంగంలో దింపింది కూటమి, ఆర్థికంగా బలమైన అభ్యర్థిని రంగంలో దిగింది. ఇందులో భాగంగానే ఇందాక Botsa Satyanarayana కూడా ఆ రాజకీయం వ్యాపారం చేస్తుంది టీడీపీ, ఒక పారిశ్రామికవేత్తని రంగంలోకి దింపి ఆ ఇది చేయడం కరెక్ట్ కాదని కూడా ఆయన కూడా ఒక ఇంత ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. పార్టీలు, రాజకీయ పార్టీలు అయితే నేను కూడా ఆవేదన వ్యక్తం చేశారు. ఏదేమైనప్పుడు ultimate end of the day గెలవటం ముఖ్యం కాబట్టి ఏ పార్టీలైనా ఎవరైనా ఆర్థికంగా ఉన్నటువంటి అభ్యర్థులను ఎన్నుకోవడం పరిపాటిగా మారింది. అందులో భాగంగానే ఆ దిలీప్ను కూడా ఎన్నుకోవడం జరిగింది. దిలీప్ గతంలో కూడా చాలా బలమైన అభ్యర్థిగా ఆర్థికంగా కానీ పారిశ్రామికవేత్తగా కూడా బలమైన అభ్యర్థి కాబట్టి ప్రస్తుతం ఆయన రంగంలో దింపడంతో ఈసారి ఎన్నికలైతే చాలా ఆసక్తికరంగా మారాయని చెప్పొచ్చు.
ఎస్ వాసు, మీరు చెప్పినట్లుగా అవును, ఈసారి ఏదైతే ఎన్నికలు చాలా ఆసక్తిగానే కనిపిస్తున్నాయి. ఎందుకంటే అటు వైసీపీకి ఇది ఎంత ఇంపార్టెంటో అదేవిధంగా కూటమికి కూటమి ప్రభుత్వానికి కూడా ఇది చాలా ఇంపార్టెంట్ అని తెలుస్తుంది. కేవలం పక్షం రోజుల సమయం మాత్రమే ఉంది కాబట్టి ఈ లోపు ఏదైతే కూటమి నేతలు చేరికల్ని ప్రోత్సహించే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరోపక్క బొత్స కూడా చాలా ధీమాగా ఉన్నారు. ఐదు వందల తొంభై ఎనిమిది మంది ఓటర్లు తమ వైపే ఉన్నారంటూ కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు. సో ఇది ఎంత మేర పాసిబుల్ అవ్వబోతుంది? బొత్సకి సంబంధించి వీరిని కాపాడుకోబోతున్నారా, లేదంటే వీరు పార్టీ మారే యోచనలు ఉన్నారనుకోవచ్చా? ఏదైతే ఎనిమిది వందల ముప్పై ఎనిమిదిలో దాదాపుగా ఐదు వందల తొంభై ఎనిమిది మంది ఓటర్లు వైసీపీ సైడ్ ఉన్నారు. సో వీళ్ళు మారే ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చా?
వైసీపీ చెప్పేదంతా కూడా మేకపోతు గాంభీర్యం అనుకోవచ్చు. ఎందుకంటే ఆ స్థానిక సంస్థల ఎన్నికలు మొన్న ఇటీవల జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా వైసీపీకి పూర్తి బలం ఉన్నప్పుడు కూడా ఆ దాదాపు పది స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మొత్తం కూడా సంఘాల్లో స్థానిక సంస్థ సంఘాల్లో కూడా పది ఇంట్లో కూడా కూటమే నెగ్గింది, కూటమే గెలుపుకుంది. ఆ సవాలు ప్రతి సవాలు కూడా చేసుకోవడం జరిగింది. ఆ చివరికి జగన్ దగ్గర కూడా తీసుకెళ్లి వీళ్ళందరూ కూడా ఆ చెప్పించడం జరిగింది. అయినప్పుడు కూడా మొత్తం కార్పొరేటర్లు అందరూ కూడా టీడీపీకి సపోర్ట్ చేయడం, జనసేన సపోర్ట్ చేయడంతో ఇది గెలవడం జరిగింది. ఆ నిన్న మొన్న కూడా ఎమ్మెల్యే వంశీకృష్ణ కూడా అంటే వైసీపీ నుంచి నిన్న కాక మొన్న వైసీపీ నుంచి గెలిచి ఇప్పుడు జనసేన ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వైసీ జన ఆయన కూడా వంశీకృష్ణ కూడా అదే అన్నారు. ఆ మొన్న ఏం జరిగిందో ఇప్పుడు కూడా ఎమ్మెల్సీ ఎలక్షన్ అదే జరగబోతుందని చెప్తున్నారు. తామంతా కూడా తమ వైపు తామేమి ఎవరిని కొనుగోలు చేయట్లేదు, ఎవరు రావట్లేదు, తమ తమ అభివృద్ధి కోసం ఆయా ప్రాంతాల అభివృద్ధి కోసం తమతో పాటు కలిసి వచ్చేందుకు స్థానిక సంస్థ ప్రజాప్రతినిధులు మొగ్గుగా ఉన్నారు, వారందరూ కూడా మమ్మల్ని గెలిపిస్తారని ఆయన చెప్తున్నారు. ఆ ఇప్పుడు కూడా బొత్స కూడా సవాల్ చేశారు, ఎన్నికల కౌంటింగ్ తర్వాత చూసుకుందాం, ముప్పై తారీఖు తర్వాత చూసుకుందాం ఎవరు గెలుస్తారని ఆయన కూడా చేశారు. అదేవిధంగా ఆ కూటమి కూడా అదే సవాల్ చేస్తుంది, తప్పనిసరిగా మా అభివృద్ధికి మా వాళ్ళందరూ కూడా మొగ్గబలుగుతారు, వచ్చి ఓట్లు వేస్తారని చెప్తున్నారు. మరోవైపు కొంతమంది అయితే టీడీపీ జనసేన వీళ్ళందరూ కూడా ఓటర్లను కొనుగోలు చేసేందుకు లక్షల్లో ఆఫర్లు చేస్తున్నారు, అందువల్ల గెలుస్తామని చెప్తున్నారు కూడా వాళ్ళు చెప్తున్నారు. ఏదేమైనప్పుడు కూడా
ఎస్ వాసు, మరోపక్క చూసుకున్నట్లయితే మొన్న గతంలో జరిగిన ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా అటు కూటమి ప్రభుత్వం క్లీన్ స్వీప్ చేస్తుంది. మరి అలాంటి మ్యాజిక్ ఈసారి జరుగుతుండే జరిగే ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చా? ఎందుకంటే మరోపక్క అటు ఏదైతే బలం లేకపోయినా గెలుస్తామన్న ధీమా అటు కూటమి నేతల్లో కూడా కనిపిస్తుంది. ఏమనుకోవచ్చు?
తప్పకుండా ఇప్పటికే దాదాపు చాలా నియోజకవర్గాలు పాయకరావుపేట అవ్వచ్చు, అన్ని నియోజకవర్గాల్లో కూడా ఒక్క అరకు పాడేరు ఎమ్మెల్యేలు తప్ప మిగిలిన నియోజకవర్గ రూరల్ అన్ని నియోజకవర్గాల్లో కూడా ఆ కూటమి అభ్యర్థులు ఎమ్మెల్యేలుగా గెలవడం జరిగింది. ఆ వారి పరిధిలోనే ఎంపీటీసీలు కానీ జడ్పీటీసీలు కానీ ఎంపీపీలు కానీ మొత్తం వారి పరిధిలో ఉండే అవకాశం ఉంది. అందువల్ల తప్పనిసరిగా ఎమ్మెల్యేలు అక్కడ మ్యాజిక్ చేసే అవకాశం ఉంది ఆయా నియోజకవర్గాల్లో. అరకు పాడేరులో కూడా వారు అనుకున్నట్టు తమ మద్దతు ఉంటుంది, తమ ఎమ్మెల్యేలు ఉన్నారని చెప్పినప్పుడు కూడా ఆయా ప్రాంతాల్లో కూడా ఆ కూటమి ఓడిపోయినటువంటి అభ్యర్థులు చాలా బలమైన అభ్యర్థులు ఉన్నారు. పాడేరు అయితే అరకు అయితే అక్కడి నుంచి కూడా తప్పనిసరిగా స్థానిక సంస్థల ఓటు హక్కున్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా కూటమికి బలపరుస్తారు, కూటమి గెలిపిస్తారని ధీమా వ్యక్తం చేస్తున్నారు. అందువల్లనే తప్పనిసరిగా కూటమి అభ్యర్థిని రంగంలోకి దింపుతుందని చెప్తున్నారు. ఇంతవరకు అధికారికంగా ప్రకటించినప్పుడు కూడా తప్పనిసరిగా ఆఖరి నిమిషంలో కూటమి అభ్యర్థిని ప్రకటించి ఆ రేపైతే నామినేషన్ దాఖలు చేసేందుకు ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నారు. అందులో భాగంగానే ఇవాళ సాయంత్రం లోపు ఆ లోకేష్ గాని చంద్రబాబు గాని విశాఖ ఉమ్మడి అభ్యర్థిని ప్రకటించే అవకాశం అయితే ఉంది.
Right Vasu, thank you.